Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతుండే. అండ్ ఈరోజు వచ్చి నా ఫేవరెట్ mango pulihora అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి mango pulihora అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. అండ్ mango pulihora అయితే సూపర్గా ఉంటుంది అనమాట. సమ్మర్ వచ్చిందంటే ఇంకా మ్యాంగోస్ అన్ని రెసిపీస్ మనం అయితే ట్రై చేసేయాలి కదా. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మనం మ్యాంగో పులిహోరకి స్టార్ట్ చేద్దామా? Let get started in the video.
And mango పులిహోరకి మనకు కావాల్సిందే మ్యాంగో అనమాట. అండ్ ఇది వచ్చి మరి పండుగా ఉండకూడదు, పచ్చిగా ఉండాలన్నమాట. మ్యాంగో కొంచెం పుల్లగా ఉంటే ఏంటంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను మ్యాంగోని అయితే ఇలా తురుమేస్తున్నాను అనమాట. అంటే ముక్కలు చేసేసి గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే మరీ మెత్తగా అయిపోతుంది కదా. అలా కాకుండా మనం ఇలా తురుముకున్నామంటే తింటున్నప్పుడు ఏంటంటే మనకి ఆ పులుపుతనం బాగా తెలుస్తుంది అనమాట. అండ్ కొంచెం స్లైసెస్ స్లైసెస్గా ఉంది కదా, అవి కొంచెం మనకి రైస్లో కలిసినప్పుడు మంచి టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. సో నేనైతే ఇలాగా తురుముతున్నాను అనమాట. అండ్ ఇప్పుడు మనమైతే తురిమేసేసుకున్నాము. అండ్ నేను సాల్ట్, పసుపు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వేరుశనక్కాయ పప్పులు అండ్ తిరగమాత గింజలు ఇవన్నీ కూడా అండ్ రెడీ చేసి పెట్టాను. అండ్ ఇప్పుడైతే ఒక బాండీ తీసుకున్నాను. అండ్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి, మామూలు తిరగమాత కన్నా కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అండ్ నేనైతే ఇప్పుడు తిరగమాత గింజలు వేసేసాను. అండ్ ఇవి కొంచెం వేగాక నేనైతే ఇప్పుడు పల్లీలు అయితే వేస్తున్నాను. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ట్రై చేశారో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇవి కొంచెం వేగాక నేను ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను ఒక రెండు. అండ్ సాల్ట్ వచ్చి మీ టేస్ట్ కొద్ది, సాల్ట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, నాకైతే సరిపోయిందనమాట. ఇప్పుడైతే తురుము పెట్టేసుకున్న మామిడికాయ అయితే వేసేస్తున్నాను. అండ్ ఇది వచ్చి మనం మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం అలా వేగనిచ్చేసేసి కొంచెం ఆయిల్ మనకి పైకి కనిపించే అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ మరీ ఎక్కువ వేయించారంటే పులుపు అనేది తగ్గిపోతుంది అనమాట. అలానే అసలు వేయించకుండా ఉండొద్దు. అండ్ కొంచెం మనకు ఆయిల్ పైకి కనిపించేంత మటుకు వేయిస్తే సరిపోతుంది అనమాట. అండ్ చూసారు కదా, ఇలాగ కనిపించేటప్పుడు మనము కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే కొత్తిమీర వేసేసేసి ఇప్పుడైతే మిక్స్ చేస్తున్నాను మొత్తం కూడా. అండ్ కొత్తిమీర వేసాక ఒక వన్ మినిట్ అలా మనం ఉంచేసేయాలన్నమాట. అండ్ బాగా మిక్స్ చేస్తే ఏంటంటే కొత్తిమీర మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయన్నమాట.
అండ్ చూసారు కదా, ఇలా మిక్స్ అయిపోయాక బాగా మనం వన్ మినిట్ అలా ఉంచేసేసుకోండి. అండ్ వన్ మినిట్ ఉంచేసుకున్నాక నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను ఇప్పుడు. అండ్ ఆఫ్ చేసేసాక ఇప్పుడు వైట్ రైస్ అయితే నేను ఆల్రెడీ ఉడకపెట్టేసేసి ఇలా ఆరబెట్టేసాను. అండ్ ఇప్పుడు ఆరాక నేనైతే ఇప్పుడు మనం ఏదైతే అంతా రెడీ చేసి పెట్టుకున్నామో అదంతా కూడా ఇప్పుడు మిక్స్ చేసేయాలన్నమాట. నేనైతే ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను. అండ్ ఇలా స్పూన్తో కలిపామంటే ఇంకా అయినట్టే పని. సో నేనైతే ఇంకా ఈ స్పూన్ అయితే పక్కన పెట్టేసి మన స్వయం హస్తాలు ఉంటాయి కదా, దాంతో కలిపితేనే అవుతుంది అనమాట. సో నేనైతే ఇలా కలిపేస్తున్నాను. అండ్ నిజంగా mango pulihora టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇంకా వీక్లీ వన్స్ అన్న mango pulihora చేయాల్సిందే అనమాట. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం mango pulihora. అండ్ ఇది ఫ్రెండ్స్, mango pulihora అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా టేస్ట్ చూడక్కర్లేదు అనమాట అనుష చేసిందంటే. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ని ప్రమోట్ చేయండి. Thank you friends, bye bye.